Apple dosa, Apple dosa, milk, coffee, tea, tea. ఇది పాలు వేసేసేస్తాను నైట్కి. హార్లిక్స్ అయిపోయింది. మా వారికి ఇచ్చేసేస్తాను. మా వారికి ఏంటంటే టీ తాగురా ఓకేనా చూపిస్తాను.
ఇదిగోండి పప్పు, అదే మినపగుళ్ళు అండి నానబెట్టుకున్నాను. ఇదిగోండి మినపగుళ్ళు చూసారు కదా. ఇది ఇప్పుడు రుబ్బు అదే గ్రైండర్లో వేసుకుందామండి. పప్పు వేసుకుంటున్నాను. ఇదిగోండి రుబ్బు, మినప రుబ్బు. మన ఇష్టం, ఇడ్లీ అయినా ఓ తప్పైనా ఏమైనా వేసుకోవచ్చు. నూక ఒక అరగంట నానబెట్టుకున్నాను చాలు. చక్కగా కడుక్కున్నాను నాలుగైదు సార్లు. ఇష్టముంటే ఇడ్లీ పెట్టుకోవచ్చు, లేనప్పుడు ఊతప్ప పెట్టుకోవచ్చు, లేకపోతే పొంగనాలు వేసుకోవచ్చు, ఏదో ఒకటి. నేను నెల రోజులు అవుతుందండి టిఫిన్ మానేసాను. నెల కాదు కానీ ట్వంటీ డేస్ అవుతుందండి టిఫిన్ పెట్టడం మానేశాను. ఏది చేయలేదు, పెరుగన్నం. ఇది కలిపేసుకొని చక్కగా ఉంచుకుంటే మార్నింగ్ టిఫిన్. ఎందుకు చేయలేదంటే చేయలేదండి, ఎండ ఎక్కువగా ఉందండి. అందువల్ల యాపిల్కి ఏదో ఒకటి చేస్తున్నాను, నూడిల్స్ లేక ఇప్పి ఏదో ఒకటి చేసేస్తున్నాను. మార్నింగ్ మార్నింగ్ కదా, మరి అప్పుడు వీడియో కూడా నేను తీయలేకపోతున్నాను. తెల్లవారంటే ఏం చేస్తాం, ఎవరైనా వీడియో తీసేవాళ్ళు ఉంటే మనం ఏదైనా చేస్తుంటే వాళ్ళు తీసేస్తుంటారు, పర్వాలేదు. రోజుకు రెండు మూడు వీడియోలైనా వదలవచ్చు. మరి నేనే అన్నీ చెయ్యాలంటే కొంచెం కొంచెం ఎందుకు బాగా కష్టం, అంతే కదండి. ఇప్పుడు నేను ఇలా చేస్తున్నాను, ఎవరైనా వచ్చి వీడియో తీసారనుకో, ఎన్ని అయినా మనం చే పనులు చేసేస్తాం, తీసేవాళ్ళు ఉండాలి అది. మరి నేనే అన్నీ చేసుకోవాలంటే కష్టం కాబట్టి తీయలేకపోతున్నాను. అందుకు మీకు త్రీ డేస్కి ఫోర్ డేస్కి ఇలాగా వీడియో వస్తుందన్నమాట. కొన్ని వీడియోలు ఉన్నాయి కానీ అది ఎడిటింగ్ చేయలేక టైం లేక నైట్ కొంచెం పదకొండు ఆగానే పడుకుని పోతున్నాను. నిన్న పన్నె ఒంటి గంట రెండు గంటల వరకు వీడియో అంతా ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ తమ్ములేని పెట్టుకొని అన్నీ చేసేదాన్ని. ఇప్పుడు పదకొండు పదకొండు పావు అయినప్పటికీ నిద్ర అయిపోయి వచ్చేస్తుంది ఎండకి, అదొకలాగా అయిపోయి ఇదిగోండి, మన ఇష్టమే, ఊతప్ప వేసుకోవచ్చా, ఇడ్లీ పెట్టుకోవచ్చా, ఇంకొకటి చేసుకోవచ్చా, ఇంకొకటి ఏదైనా మనం చేసుకోవచ్చండి. ఇదిగోండి, నేను ఇలా కలుపుకుంటాను. కొద్దిగా నూక నేను తక్కువ వేస్తానండి ఇడ్లీకైనా దేనికైనా, ఎందుకంటే గట్టిగా ఉంటే బాగోవు కదా. కొద్దిగా నూక ఇడ్లీ రవ్వ తక్కువ వేసుకున్నాం అనుకోండి, ఇడ్లీ కొంచెం బాగుంటుంది. ఈ ఏటి సోడాలు ఇవి అవి కలుపుతారు, నేను అలాంటి వేటి కలపనండి, ఏనికి కలపనండి, ఒరిజినల్గా నేను చేస్తాను ఏ ఒక్కటైనా. ఓకేనండి. ఇదిగోండి ఇదిగోండి ఇడ్లీ రుబ్బు. ఇడ్లీకి అవుతుంది, కుడుముకు అవుతుంది, ఆయి కుడుము చేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు, ఊతప్ప వేసుకోవచ్చు, మన ఇష్టమే, పునుకులు వేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అండి ఇడ్లీ రుబ్బు ఉంటే, అంతే కదండి. నేను ఆల్రెడీ చట్నీ చేశాను, చూపిస్తాను. ప్లెయిన్ ఊతప్పలు చేయమన్నారు, చేస్తున్నాను. అందులో ఏం వేయొద్దట, ఓకేనండి. ఏం వేయకుంటాను ఏం వేయకుంటాను ప్లెయిన్ ఊతప్పట. చూడండి, ఆయిల్ వేసుకున్నాను ఆల్రెడీగాను, మళ్ళీ ఆయిల్ వేసుకుంటున్నాను. చట్నీ చేశాను, చూపిస్తాను రండి. ఇదిగోండి చట్నీ చూసారా ఎంత బాగుంది చట్నీ చేసానా. ఇలాగొస్తే ఊతప్ప అదిగోండి అవుతుంది. ఇదిగోండి ఊతప్ప చట్నీ. ఓకేనండి, ఇది కొంచెంసేపు అవ్వాలి చట్నీ మాత్రం. ఏం చట్నీ అంటే అడగ చెప్పలేదు కదా, నేను మర్చిపోయాను, సారీ అండి. కొబ్బరి ఉన్ను పుట్నాల పప్పు అంటే ఏపించిన పప్పు చట్నీ సూపర్గా ఉంది, చాలా బాగా చేశాను, చాలా మంచి స్మెల్ వస్తుంది. అది ఇది కొంచెం సిమ్మిలో పెట్టుకోవాలి. ఇది అయ్యాక మీకు నేను చూపిస్తాను, ఇంకేమేం చేస్తానని చూపిస్తాను, సరేనండి. చట్నీ చూపించాను కదా, ఊతప్ప అవుతుంది. ఈ పక్కన యాపిల్ కట కావాలట, అది పునుకుల్లాగా కొద్దిగా ఆయిల్, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆయిల్, నెయ్యి వేసుకుంటే నెయ్యి వేసుకుంటే నెయ్యి వద్దన్నది, ఆయిల్ వేయమంది, ఆయిల్ వేస్తున్నాను. అటు ఊతప్ప ఇటు ఇది కొద్ది కొద్దిగా స్పూన్తోనైతే బాగుంది, పెద్దగా అయిపోయింది కదా గరిటి. ఇలాంటివన్నీ తయారు చేసుకుని కూర్చుంటే ఎంత టైం వేస్ట్ పనులకి, పిల్లలతో ఇదే ప్రాబ్లం. ఎందు చెప్పిన మాట విందు, నాకు కావాలి అదే కావాలి, ఓ తప్పొద్దు, ఇవి కావాలి అని పేచి.
ఏం చేస్తాం, ఊతప్ప రెడీ అవుతుంది చూడండి. చూసారా? అది చూసారా ఎంత బాగా తయారయ్యింది. ఇంటికి కూడా కొంచెం తయారు చేద్దాము. ఓకే ఫ్రెండ్, నేను ఫ్రెండ్స్ అంటే అదొకలాగా ఉంటుంది. ఓకేనండి, ఏదన్నా ఒకటే కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా నచ్చుతుంది అంతే కదండి. ఎక్కువ నాకు అండే ఇష్టం. బంగారాలు, మా బంగారాలు అందరూ, నా సబ్స్క్రైబర్లు అందరూ, నా వీడియోస్ చూసే వాళ్ళందరూ నా బంగారాలే కదా, అంతే కదా. కానీ పూర్తిగా నేను అడగట్లేదు కదా, మానేశారు పూర్తిగా, లైకులు తగ్గించారు, చూసుకొని వెళ్ళిపోతున్నారు. చూడండి, కాదని అనలేదు, మీరు చూస్తేనే మాకు ఇష్టం, కానీ ఒక లైక్ చేయండి, సరేనండి. మర్చిపోకండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకేటో కాదు, మన వీడియో పది మంది చేరుతుంది. లేదంటారా మీరు ఎవరైతే లైక్ చేయరో, ఇష్టం ఉండదో మీకు లైక్, నా వీడియో మీ వాట్సాప్ ద్వారా పది మందికి మీ చుట్టాల బంధువులు పంపించండి. అలాగైనా పర్లేదు, ఎలాగైనా పర్వాలేదు. ఓకేనండి, అది నేను అనేది. మన ఊతప్ప రెడీ. ఈవేళ టిఫిన్ పొంగడంలాగా వచ్చింది చూసారా, పొంగింది బాగాను. అది అయ్యో కొద్దిగా అన్నం ఉంది, అన్నం ఉంది, నేను తింటే తింటాను పెరిగేసుకొని, లేకపోతే లేదు. టిఫిన్ అది ఇంకా ఉంది, రుబ్బు ఉంచాను, నైట్కి పనికి వస్తుంది, లేకపోతే రేపు మార్నింగ్, రేపు నైట్కైనా పనికి వస్తుంది, రేపు మార్నింగ్కైనా పనికి వస్తుంది, ఎప్పటికైనా పనికి వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మా వారు ఎక్కువ టిఫిన్కి ఇదవరండి, ఎక్కువ రైస్ కావాలంటారు ఆయన, అది ప్రాబ్లం. తర్వాత కా ఆయనకి నైట్ వచ్చేటప్పుడు ఆయనకి చేస్తాను నేను. ఓకేనండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి తిరగేద్దామా? చూడండి అంత బాగా తిరుగు ఇది అవుతుంది. అది చూసారా, చూపిస్తాను మీకు. అక్కడ కూడా సిమ్మీలో పెట్టాను.
ఇవి ఎంత ఇష్టమో పిల్లలకి. ఇవి కానీ ఇసుపు మనకు చెయ్యాలంటే ఒక్కొక్కటి ఎలాగ చెయ్యాలి, అదే కదా ప్రాబ్లం. కానీ బాగుంటాయి పిల్లలకి, అవి అదొక ఇష్టం, ఇంకేటి అదొక సరదా వాళ్ళకి. ఎంత బాగా వచ్చాయో చూపిస్తాను ఉండండి. భయం వేడి. ఇదిగోండి ఎంత బాగున్నాయి, బంతుల్లాగా ఉన్నాయి చూసారా. ఓకేనండి, ఇవి మళ్ళీ ఇది అయ్యాక ఇవి అయ్యాక చూపిస్తాను. రండి చూపిస్తాను మీకు. చూడండి, చూసారా? చూడండి ఎంత బాగున్నాయి చూసారా. మా వారికి వచ్చేటప్పుడు చేస్తానండి, బయటికి వెళ్ళారు. ఇదిగోండి చల్లగా అయిపోతే బాగోవు కదా చట్నీ. చట్నీ ఊతప్పులు. ఓకేనండి, చూసారు కదా రెండిమ్ములును. ఓకేనండి, చిన్నవాళ్ళైతే ధన్యవాదాలు, పెద్దవాళ్ళైతే నా నమస్కారం. Bye friends, bye bye.